నమస్తే, నేను మీ కొంక్యాని వేణుగోపాల్. సార్వత్రిక ఎన్నికలు జరుగుతున్న వేళ ఎన్నికల నిబంధనల ప్రకారం పోటీ చేస్తున్న అభ్యర్థులు ఖర్చు చేస్తున్నారా లేదా అనేది ఆలోచిస్తే చిన్న చితలు తప్ప ప్రధాన పార్టీలు ఎన్నికల వ్యయం నామినేషన్ రోజే ఖర్చు పెట్టేటటువంటి పరిస్థితి కనిపిస్తుంది. శాసనసభకు పోటీ చేసే అభ్యర్థికి ఎన్నికల వ్యయ పరిమితి 40 లక్షలైతే కేవలం నామినేషన్ వేసే రోజే 50 నుంచి కోటి రూపాయల వరకు, ఒక్కో నియోజకవర్గంలో 50 లక్షలు ఖర్చు అయితే మరికొన్ని నియోజకవర్గాల్లో కోటి రూపాయలు కూడా ఖర్చు అయిందని అర్థమవుతుంది మనకి. పోటీ చేస్తున్న అభ్యర్థి నామినేషన్ వేయడానికి వెళ్ళాలంటే కేవలం 5గురు వ్యక్తులు ఉంటే సరిపోద్ది. కానీ వేలాది మంది జనాన్ని తీసుకుని వెళ్ళడానికి బల ప్రదర్శన చేయడం ద్వారా ఎన్నికల్లో విజయం సాధించాలంటే నామినేషన్ రోజు వచ్చినటువంటి జనాన్ని ఒక బొమ్మగా చూపించాలని ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. ఒక్కో అసెంబ్లీ నియోజకవర్గంలో పోటీ చేస్తున్న అభ్యర్థులు 10,000 నుంచి 25,000 మంది జనం సమీకరించి నామినేషన్ వేస్తూ ఉన్నారు. సహజంగా ఏ రాజకీయ పార్టీకైనా పార్టీ సభ్యులు, వారికి ఉండేటటువంటి శ్రేయాభిలాషులు అంతా కలుపుకుంటే 4-5 వేలకు మించి స్వచ్ఛందంగా వచ్చే అవకాశం లేదు. మరంటే ఈ మిగిలిన 20,000 మంది, 25,000 మంది జనాభా రాగలుగుతున్నారంటే దాని ఖర్చు అనేది అభ్యర్థి ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ భరించేటటువంటి పరిస్థితులు ఉన్నాయి. కేవలం నామినేషన్ ద్వారా తన డామినేషన్ తెలియజేయాలని ఇప్పుడు అభ్యర్థులు ప్రయత్నిస్తూ ఉన్నారు. ఎన్నికల అధికారులు, ఎన్నికల కమిషన్ నిఘా వేసి అడ్డుకోగలదా అంటే అది ప్రశ్నార్థకమే.